తల్లి చాలా చక్కగా విన్నది. అమ్మ విశేషంగా అనుగ్రహించింది. ఎంత విశేషంగా అంటే అంత విశేషంగా అనుగ్రహించింది. నేను ఇంత తొందరగా అమ్మ అనుగ్రహత కలిగించి ముందుకు అడుగులు వేపిస్తుందని నేను ఎప్పుడు కూడా ఆలోచన చేయలే. అమ్మ కోరిన వెంటనే ఏదైనా అందించుతుంది అనేటటువంటి విషయము నాకు తెలుసు. కానీ ఇంత వేగంగా నాకు దేవాలయ నిర్మాణం చేయడము కోసము చక్కటి సభ్యులని, చక్కటి భక్తులని, చక్కటి స్థలాన్ని, చక్కటి విధమైనటువంటి విధానము కలిగినటువంటి నా సంకల్పం ఏదైతే ఉందో, ఇలా తల్లి దేవాలయ నిర్మాణం కొనసాగాలని నా ఊహలలో నేను సాధన చేసేటప్పుడు అమ్మకి ఎలా అయితే చెప్పుకున్నటువంటి విధానం ఉందో ఆ విధానం మొత్తము నాకు నెరవేర్చడానికి బయలుదేరింది.